నమస్కారం ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీ గణేష, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి హిందూపూర్ To తిరుమల పాదయాత్రలో డే 5. మేము వచ్చేసరికి YNB batch Shri అభయ ఆంజనేయ స్వామి తిరుమల పాదయాత్ర బృందం వారితో అయితే వెళ్తున్నాము. ఈరోజు వచ్చేసరికి చింతపర్తి టు కలికిరి అయితే వెళ్తున్నాము. కలికిరి వచ్చేసి మనకి టిఫిన్ హాల్ట్ ప్లేసు. మేము మార్నింగే ఈరోజు కొంచెం లేట్గా లేచినాము. 6 ఓ క్లాక్ అయితే బయలుదేరినాము. ఇప్పుడు ఆల్రెడీ మేము టైం వచ్చేసరికి 7:27 అయితే అవుతుంది. మేము 6 ఓ క్లాక్ నుంచి 7:27కి ఇంతసేపటికి దాదాపుగా 7 కిలోమీటర్స్ అయితే వచ్చేసినాము. ఇంకా 6 కిలోమీటర్స్ అయితే ఉంది కలికిరి టిఫిన్ హాల్ట్ ప్లేస్కి. ఈరోజు మొత్తం వచ్చేసరికి మీరు చూడొచ్చు, బ్యాక్గ్రౌండ్లో మొత్తము హైవేనే అనమాట. నైట్ హాల్ట్ ప్లేస్ వరకు మొత్తం మేము ఈరోజు హైవేలోనే కొట్టేది. ఈరోజు వచ్చేసరికి మేము దాదాపుగా 45 కిలోమీటర్లు అయితే నడచాలా నైట్ హాల్ట్ ప్లేస్కి వెళ్ళాలంటే. ఇప్పుడైతే లేట్ చేయకుండా మీకు టిఫిన్ ప్లేస్ దగ్గరికి వెళ్ళి ఈరోజు టిఫిన్ ఏమి అండ్ అలానే మధ్యలో ఏమన్నా ఎదురు పడితే కన్నా మీకు అయితే అప్డేట్ అయితే ఇస్తాను. అందరికీ బాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్, జై శ్రీ గణేష, గోవింద గోవింద. ఫ్రెండ్స్, ఇంకా టైం వచ్చేసరికి 8:34 అయింది. కలికిరి ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయినాము. ఊరు అవతల మనకి టిఫిన్ హాల్ట్ TTD సత్రం అయితే ఉంటుంది. అటుకైతే వెళ్ళిపోవాలా త్వరగా. ఇప్పుడైతే అక్కడికైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, టైం వచ్చేసరికి 9 గంటలైంది. టిఫిన్ ప్లేస్ దగ్గరికి అయితే వచ్చేసినాం. చూడండి ఇక్కడ ఇటు సైడ్ వచ్చేసరికి TTD సత్రము. ఇప్పుడైతే టిఫిన్ అయితే తినేసాం వెళ్ళి. ఫ్రెండ్స్, జస్ట్ ఇప్పుడే టిఫిన్ అయితే కంప్లీట్ చేసేసుకొని బయలుదేరినాము. నెక్స్ట్ మధ్యాహ్నం హాల్ట్ పీలేరు దగ్గరికి. టిఫిన్ వచ్చేసరికి ఓలిగా, ఒక జ్యూస్ ప్యాకెట్ అండ్ అలానే చిత్రాన్నము, చట్నీ, ఊరగాయ అయితే పెట్టినారు. ఇప్పుడైతే బయలుదేరిపోయినాము. టైం వచ్చేసరికి ఎగ్జాక్ట్గా 9:58 అయితే అవుతుంది. ఇక్కడ నుంచి పీలేరు వచ్చేసరికి దాదాపుగా 15 km అయితే చూపిస్తుంది. మనమైతే లేట్ చేయకుండా పీలేరుకి అయితే వెళ్ళిపోదాము. ఇంక నెక్స్ట్ వీడియోలో మీకు ఏం మధ్యాహ్నం భోజనం ఏం పెట్టినారు అండ్ అలానే మధ్యలో ఏమన్నా కనిపిస్తే కనుక మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ చేస్తాను. ఇప్పటితో వీడియో అయితే ఇది. అందరికీ బాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్, జై శ్రీ గణేష, గోవింద గోవింద.